వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠ జగద్గురువుల దివ్య చరణారవిందములకు సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ మహాగణేశ తత్వంలో మనం ఈరోజు గణపతి ఉపాసన ఎటువంటి ఫలితములను ఇస్తుందో, పురాణములు ఏ విధంగా గణపతి ఆరాధనను చెయ్యమని ఆదేశించాయో వాటిని చూద్దాము. ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటి శుభకర్మలు కావచ్చు, మంగళకార్యములు, సంస్కారములు, ఇవన్నీ కూడా గణపతి పూజ తర్వాతనే ఆరంభం చెయ్యాలి అన్నటువంటిది ఒక నియమం మనకు అనాదిగా మన సనాతన ధర్మంలో ఉంది. కాబట్టి శాస్త్ర విధాన కర్మలను ఆరంభం చేసుకొని అవి సానుకూలంగా కొనసాగి పూర్తి ఫలాన్ని ఇవ్వాలి అని మనం ఆరంభం చేస్తాం. కానీ ఒక్కొక్కసారి మన దురదృష్టం కొద్దీ మొదలుపెట్టినటువంటి ప్రతి పని కూడా ముందుకు సాగదు. ఆగిపోయింది ఒక పని అంటే దానికి కారణాలు అనేకం ఉంటాయి. ఒక కారణం కాకపోవచ్చు, అనేక కారణాలు కావచ్చు. శ్రేయాంసి బహువిఘ్నాని అని శాస్త్రవచనం. శ్రేయో సాధకములైనటువంటి కొన్ని కర్మలు మొదలు పెడితే ఖచ్చితంగా విఘ్నములు వచ్చి పడతాయి. ఇది కలియుగం యొక్క ధర్మం అని పెద్దలు చెప్పారు. అంటే మంచిని చేయడం మొదలు పెడితే మొట్టమొదలు నీకు వచ్చేది ఆటంకమే. ఇది శాస్త్రమే చెప్పింది. కాబట్టి మంచి చెయ్యాలి అంటే అందరూ చెయ్యలేరు. కాబట్టి ఇక్కడ ఏం చెయ్యాలి అన్నప్పుడు మన చేతిలో ఎప్పుడైతే ఒక కార్యసిద్ధి అనేటువంటిది లేకుండా పోతుందో ఎవరి మీద ఆధారపడాలి ఈ లోకంలో అంటే ఖచ్చితంగా దైవం మీదనే ఆధారపడాలి. దైవ స్మరణతోనే ఆరంభం చెయ్యాలి. కాబట్టి ఒక వ్యక్తి ఎంతటి శక్తివంతుడో జ్ఞానవంతుడో ఆ పనిని ప్రారంభించేటప్పటికీ అతడి ఆలోచన ఒక్కొక్కసారి స్తబ్దము కావచ్చు, అలాగే ఆటంకములు ఏర్పడవచ్చు. ఇలా ఏదో కారణం చేత ప్రతి పని ఆగిపోతూ ఉంటే ఆ వ్యక్తిని ఏమంటాం? దురదృష్టవంతుడు అని మనం మాట్లాడుతూ ఉంటాం. కార్యసాధనలో సఫలత రావాలి, ఆరంభించిన ప్రతి పని, మొదలుపెట్టినటువంటి ప్రతి పని కార్యసిద్ధితో పూర్తి కావాలి అని అంటే ఖచ్చితంగా ఏం చెయ్యాలో మనకు పురాణం చెప్పింది. అది తెలుసుకుంటే సరిపోతుంది. పురాణాల యొక్క కర్త ఎవరు? అష్టాదశ పురాణానాం కర్త వ్యాసః సత్యవతీసుతః అభ్రశ్యామః పింగజటాబద్ధకలాపః ప్రాంశురుదండీ కృష్ణమృగత్వక్పరిధానః సర్వాన్ లోకానుపావయానః కవిముఖ్యః పారాశర్యః పర్వసురూపం వివృణోత్. వ్యాసుడి విషయమే మనం చూద్దాం ఈరోజు. ఆయన వేదాలను విభజించి వ్రాశాడు. మహాజ్ఞాని, మహాతపస్సంపన్నుడు, పరిపూర్ణ విద్యావంతుడు, మహావిష్ణువు యొక్క అంశతో జన్మించినటువంటి వాడు, వేదములన్నింటినీ కూడా విభాగం చేసినటువంటి వేద విభాగకర్త వ్యస్యతీతి వ్యాసః అని మనకు శాస్త్రమునందు చెప్పడం జరిగింది. అటువంటి అతడు పురాణాలను రచించాలని సంకల్పించి, మహాభారత గ్రంథాన్ని రచించాలని సంకల్పించి ఆ పనికి పూనుకున్నాడు. కానీ అంతటి జ్ఞానికి కూడా మనస్సులో ఒక స్తబ్దత ఏర్పడ్డది. ఒక స్తబ్దత అతడి లోపల ఏర్పడింది. భావస్ఫూర్తి అనేటువంటిది కలగటం లేదు. విషయ వ్యక్తీకరణ ఎలా చెయ్యాలో, పురాణ రచన ఎలా ఆరంభం చెయ్యాలో వ్యాస భగవానుడికి అర్థం కావట్లేదు. పురాణ రచనలో ఆయన కుంటుపడిపోయాడు. అప్పుడు ఈ వ్యాస భగవానుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి కారణం అడిగాడు. స్వామి, ఏమిటో ఆరంభం చేద్దామనుకుంటే ఒక స్తబ్దత నన్ను ఆవహించింది, ఒక శ్లోకం కూడా నాకు రావటం లేదు, ఏమిటి కారణం? నాకు కార్య సాఫల్యం కలిగించే మార్గం మీరు చూపించండి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు వ్యాసుడితో, నాయనా మహర్షి, విద్యాబలం కలవాడిని అన్నటువంటి అహాన్ని నీవు పొందావు. ఆ అహమే నీ ఆటంకానికి కారణం. మనకు తెలియదు కానీ చాలా సందర్భాల్లో మనలో కలిగేటువంటి నేను అనేటువంటి అహమే మన యొక్క అభివృద్ధికి ఆటంకాన్ని కలిగింపచేస్తుంది. ఎందుకంటే నాహంకర్త, మనమెవరం? ఈ లోకానికి వచ్చినప్పుడు ఎలా ఉన్నాం, వెళ్ళే రోజున ఎలా వెళ్తాం? ఈ మధ్యలో కలిగినటువంటి ఈ భాగ్యములన్నీ, మధ్యలో కలిగినటువంటి ఈ విశేషాదులు, ఈ ధనము, ఈ పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ ఎవరి వల్ల వచ్చాయి అంటే నా వల్ల అని ప్రతివాడు అనుకుంటాడు. కాదు కాదు, నీలో ఈ చైతన్యాన్ని కలిగింపచేసినటువంటి ఒక శక్తి ఉంది, అది నీవు మర్చిపోకు. ఆ శక్తినే దైవం అని చెప్తున్నాం. నిన్ను ప్రేరేపణ చేస్తున్నటువంటిది బుద్ధిం యానః ప్రచోదయాత్. మన బుద్ధికి ఒక ప్రచోదనాత్మకమైనటువంటి శక్తిని ఇస్తున్నటువంటి శక్తి అదే దైవం. వ్యాస భగవానుడంతటి వాడికి స్తబ్దత ఏర్పడటానికి కారణమేమిటి అంటే బ్రహ్మదేవుడు చెబుతూ ఉన్నాడు, నాయనా, ఈ సృష్టికి గణపతి ఆద్యుడు, ఈ సృష్టి మొత్తానికి గణపతి ఆద్యుడు, సర్వకార్యాలకు ఆయన కర్త. త్రిమూర్తులు సైతం తమ కార్యాలు నిర్విఘ్నంగా సాగటానికి గణపతిని ధ్యానిస్తూ ఉంటారు. విఘ్నములను పోగొట్టి కార్య సాఫల్యతను కలిగించేటువంటి వాడు గజాననుడే. కాబట్టి ఆ గజాననుడిని వేద విభాగ కార్యారంభంలో నీవు స్మరించలేదు, అందువల్ల నీకిప్పుడు ఈ దుస్థితి కలిగింది అని తెలిపి మరేం చెయ్యాలి? గణేశస్య ఉపాసనాకురు, గణపతి యొక్క ఉపాసన నీవు చెయ్యి అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వ్యాస భగవానుడికి ఒక గణేశ మంత్రమును ఉపదేశం చేసినట్టుగా ఆ గణేశ మంత్ర ఉపదేశాన్ని పొందినటువంటి వ్యాస భగవానుడు పురాణ రచన ఆరంభం చేసి కృతకృత్యుడయ్యాడు అని మనకు ఒక పురాణ కథ. ఇక్కడే కాదండి, మనకేమిటి అంటే శ్రౌతస్మార్త కర్మలను విప్రుల సహాయంతో చేస్తున్నప్పుడు కూడా ప్రారంభంలో గణపతిని ఆరాధన చేయడం అనేటువంటిది. అందుకే ఒక పల్లెల్లో బియ్యం పోసి గణపతి పూజతోనే కార్యక్రమాన్ని ఆరంభం చేస్తారు. కాబట్టి ఇక్కడ కేవలం వేద విహితమైనటువంటి కర్మల యందే గణపతి ఆరాధన ఉంటుంది అనుకుంటే పొరపాటే. కాదు కాదు, వ్యాసుడు తలపెట్టినటువంటి పురాణ రచన ఇది శ్రౌతస్మార్త కర్మలకు సంబంధించినటువంటిది కాదు. కాబట్టే ఇక్కడ వ్యాస భగవానుడికి రచన మొదలు పెట్టేటప్పుడు గణపతిని ప్రార్థించాలన్నటువంటి ధ్యాస కలగలేదు. ఇలా మనం కూడా చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాం నిత్య దైనందికమైనటువంటి జీవనంలో. ఉదాహరణకు ఏమిటి, అమ్మాయికి పెళ్లి చూపులు చూడాలి, పెళ్లి సంబంధాలు వెతకడం మొదలు పెట్టాలి అన్నప్పుడు వెంటనే మొదలు పెట్టేస్తారు. కానీ నేనేమంటాను అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి సంబంధాలు మొదలు పెట్టడం అనేటువంటిది ఒక లౌకికమైనటువంటి క్రియ. ఈ మొదలు పెట్టేటప్పుడే మీరు పసుపుతో గణపతిని చేసి, గణపతి స్మరణ చేసి, గణపతి పూజ చేసి, గణపతికి ఏదైనా సమర్పణ చేసి వెతకడం మొదలు పెడితే తొందరగా కార్యసాఫల్యత కలుగుతుంది. అంటే మన నిత్య జీవితంలో ఇటువంటి చిన్న చిన్న అంశములు అంటే వీటిని చాలామంది విశ్వాసంలోకి తీసుకోరు. ఆ ఏముందిలే అనుకుంటారు. ఏముందిలే అనుకోవడం కంటే విశ్వాసంతో ముందుకు వెళ్ళడం. ఇది చాలా చిన్న ఉదాహరణ. ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, అమ్మాయికి సంబంధాలు వెతుకుతున్నాం కానీ ఎక్కడా కుదరట్లేదు అంటే ఇది ఆటంకము. ఈ ఆటంకం పోవాలి అంటే ఎవరి ఆరాధన చెయ్యాలి? గణపతి ఆరాధన చెయ్యాలి, గణపతి పూజ చెయ్యాలి. ఇది వెతకడం అనేటువంటిది లౌకికమైనటువంటి కర్మ కదా. దానికి గణపతి పూజ ఎలా చేస్తాం? పూజ అంటే ఏదో అక్కర్లేదు. విఘ్నేశ్వరుడి యొక్క గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ సమర్పణం చేసి, ఒక అరటి పండ్లు నివేదన చేసి, ఒక ఇక్షుకండం సమర్పణ చేసి, కొన్ని దూర్వాంకురములు తీసుకొని గణపతికి సమర్పణం చేసి, స్వామి మా అమ్మాయికి సంబంధాలు వెతకడం మొదలు పెడుతున్నాను అని ఆ గణపతిని పూజించిన అక్షతలను శిరస్సు మీద ధరించి మీరు కార్యాన్ని మొదలు పెడితే తప్పకుండా శీఘ్ర ఫలితం ఉంటుంది. ఇది చాలా చిన్న రహస్యం.
ఇది చాలామంది తెలియకుండగానే దీన్ని పట్టుకోరు. అంటే నేను కేవలంగా ఒక్క దృష్టాంతం మాత్రమే ఇచ్చాను. కార్యారంభేతు విఘ్నేశం ఏనార్చంతి గణాధిపం. దీనికి గణేశ పురాణ శ్లోకం కూడా మనకు ప్రమాణంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ సాధారణంగా మనం చేసేటువంటి పనులకు గణపతి పూజ సరిపోతుంది. కానీ ఒక వ్యక్తి దురదృష్టవంతుడైతే ఏ పని కలిసి రానప్పుడు, పనులు ఆగిపోతున్నప్పుడు, తరచూ అడ్డంకులనేటువంటివి వస్తూ ఉన్నప్పుడు, ఇష్టసిద్ధి అనేటువంటిది కలగనప్పుడు, అభివృద్ధి కలగటం లేదు అని అనుకున్నప్పుడు ఏం చెయ్యాలి అంటే ఆ సమయంలో ఆ వ్యక్తి గణపతి యొక్క ఉపాసన సర్వాంగంగా చేస్తే, అంటే అర్చన, మంత్రజపము, స్తోత్రపారాయణ, వినాయక శాంతి, ఈ నాలుగు కార్యక్రమాలు ఆటంకాలు వస్తూ ఉంటే చేయాల్సినటువంటి పనులు గణపతి యొక్క ఉపాసన. కాబట్టి గణపతి అర్చన మంత్రజపాలను నిత్యము చేస్తూ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందితే ఖచ్చితంగా కార్యసిద్ధి తప్పకుండా ఉంటుంది. దీనికి సంబంధించి ఎన్ని కథలు మనకు కనిపిస్తూ ఉన్నాయో పురాణముల యందు, అవన్నీ చెప్పటం మనకు ఇక్కడ సాధ్యపడదు. సృష్టి ఉత్పాదన దశలో ప్రజాపతి అయినటువంటి బ్రహ్మకు కూడా విఘ్నములు ఎదురైతే బ్రహ్మదేవుడు గణపతి తపస్సు చేసినాడు. ఓంకార రూపుడు నిర్వికారుడైనటువంటి గణపతి ప్రసన్నుడై బ్రహ్మకు సృష్టి కార్యంలో తోడ్పడినట్టుగా కూడా ఇక్కడ మనకు కథ కనిపిస్తూ ఉన్నది. అంటే సృష్టి ఆది నుంచి గణపతి యొక్క ఉపాసన. కాబట్టి ఇక్కడ ఈ గణపతి ఉపాసన అనేటువంటిది మధ్యకాలంలో ఏర్పడినటువంటి, చాలామంది ఏమిటి అంటే ఇది వైదిక కాలము, పురాణ కాలము అని కాలాలను విభజన చేస్తూ ఉన్నారు. ఈ కాలాల విభజన అనేటువంటిది కాదు. సృష్టి యొక్క ఆది నుంచి గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఉపాసన మనకు విహితమైనటువంటి మార్గముగా మన పెద్దలు ఇచ్చినటువంటిది మనకు అనేక ప్రమాణములతో వాంగ్మయంలో చాలా దృష్టాంతములు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గణపతి యొక్క ప్రస్తావన వేదంలో ఉంది, పురాణంలో ఉంది. ప్రధానంగా వైదికంగా పురాణోక్తమైనటువంటి పౌరాణిక మంత్ర విధానంగా మనకు కనిపిస్తూ ఉన్నది. అలాగే తంత్ర గ్రంథముల యందు కూడా ఉచ్చిష్ట గణపతి మొదలైనటువంటి పేరుతో కొంత తాంత్రిక విధానముల యందు కూడా గణపతి యొక్క ఆరాధనా పద్ధతులు వామాచారంలో కూడా అక్కడక్కడ కనిపిస్తున్నట్లుగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గణపతి విఘ్నకరుడు, విఘ్నహరుడు. ఈ విధంగా గణపతి యొక్క ఆరాధన చేస్తే గణపతి యొక్క ఉపాసన చేస్తే ఖచ్చితంగా విఘ్నములనేటువంటివి నివారింపబడతాయి. గణపతి ఉపాసన నిత్యము చేసేటువంటి వారికి కార్యక్రమ ఆటంకములైతే తప్పకుండా తొలగిపోతూ ఉంటాయి. సన్మార్గంతో చేసేటువంటి శుభకరమైనటువంటి పనుల యందు విఘ్నాలు కలిగితే ఆ విఘ్నములను గణపతి ఖచ్చితంగా తొలగింపచేస్తాడు. అందువల్ల ప్రతి సదుద్దేశముతో కూడినటువంటి పనిని ప్రారంభించే ముందు గణపతి పూజ చెయ్యటం అనేటువంటిది ఒక విహితమైనటువంటి విధానము. కావున ఏ చిన్న పని ఉద్యోగంలో మనం జైన్ కావాలి, కొత్తగా ఉద్యోగంలో జైన్ కావాలి అన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే ఆ గణపతి దేవాలయానికి వెళ్ళి ఆ రోజు గణపతి ప్రార్థన చేసి, స్వామి నేను ఉద్యోగంలో ఈరోజు కొత్తగా ఈరోజు నేను వెళ్తున్నాను, నా ఉద్యోగమునందు ఎటువంటి ప్రతిబంధకములు లేకుండా చూచే బాధ్యత నీది అని ఇక్కడ ఆ శుద్ధమైనటువంటి మనస్సుతో కనుక చేస్తే గణపతి ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. గణపతి ఎడల భక్తి ఉంటే చాలు, సులభాతి సులభ దైవం మహాగణపతి అన్నారు. అందుకే ఇక్కడ మాకు మంత్రం ఏం రాదండి, ఏం మంత్రం? గం గణపతయే నమః చాలు. గం గణపతయే నమః, గం గణపతయే నమః, ఇదే ఒక మంత్రం. లేదు శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఈ నామాలు చాలండి. లేదా స్తోత్రపారాయణం, ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. ఇది గణేశ పంచరత్న స్తోత్రము ఆదిశంకర భగవత్పాదుల వారు రచించినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రము అన్నారు. కాబట్టి మనం ఇంకొక ఘట్టంలో ఆదిశంకరులకు సంబంధించినటువంటి గణపతి ఉపాసన, ఆదిశంకరులు ఏం చెప్పారో అది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇలా గణపతి సంబంధమైనటువంటి స్తోత్రముతో పారాయణం చేసి ఏ కార్యక్రమమైనా మొదలు పెట్టండి.
కార్యమనేటువంటిది సఫలమవుతుంది. అకస్మాత్తుగా వచ్చేటువంటి ఆటంకములన్నీ కూడా దూరమవుతాయి. ముఖ్యంగా గణపతిని జీవితంలో భాగంగా చేసుకొని ప్రతిరోజు ఉదయమే మొదటి నమస్కారము ఆ మహాగణపతికి కనుక సమర్పణం చేస్తే మానవుడు సాధించనిది అంటూ ఈ జగత్తులో ఏదీ లేదు అని చెప్పాడు ఒక ఉపాసకుడు. లెవ్వడం లెవ్వడంతోనే గణపతి స్మరణతో కనుక మనం జీవితారంభం చేస్తే చాలు, ఆ మహాగణపతి యొక్క ఆరాధన అద్భుతమైనటువంటి శక్తిని కలిగింపచేస్తుంది. ఇక్కడ గణపతిని ఏ రూపముతో ఆరాధన చెయ్యాలి అన్నప్పుడు మనకు కొన్ని ఆగమశాస్త్ర గ్రంథములు, కొన్ని తంత్ర గ్రంథములు, ముఖ్యంగా కపిలతంత్రము అనేటువంటిది ఒక గ్రంథము. ఈ కపిలతంత్రంలో ఒక శ్లోకం కనిపించింది. ఆకాశస్య అధిపో విష్ణు. వినండి, ఆకాశస్య అధిపో విష్ణు అగ్నేశ్చైవ మహాష్ మహేశ్వరి వాయోః సూర్యః క్షితేః ఈశోః జీవనస్య గణాధిపః. పంచభూతాల తత్వములను ఈ శ్లోకంలో కపిలతంత్రం ప్రతిపాదన చేసింది. ఆకాశతత్వము విష్ణువు చేత వ్యాప్తమైపోయింది. అగ్నిలో దుర్గా మూల ప్రకృతి యొక్క శక్తి వ్యాప్తమై ఉన్నది. వాయుతత్వము సూర్యుడి యందు నిండి ఉన్నది. భూతతత్వము ఈశ్వరుడితో నిండి ఉంది. అయితే జీవనతత్వము మొత్తానికి అధిపతిగా ఉన్నటువంటి దేవుడెవరు అంటే ఇక్కడ జీవనస్య గణాధిపః అని ఈ కపిలతంత్ర శ్లోకము చాలా అద్భుతమైనటువంటి ప్రమాణం చెప్పింది. అంటే పంచభూతములతో ఏర్పడినటువంటి జీవనతత్వము మాత్రము గణేశపరమైనట్టుగా ఈ శాస్త్రము చెప్పడం వల్ల జీవనతత్వములోనే భాగమై ఉన్నటువంటి మానవుడు ఖచ్చితంగా ప్రతి నిత్యము గణపతి ఆరాధన చెయ్యవలసిందే. అందుకే మేము చెయ్యాలా మేము చెయ్యాలా అని సందేహాలు అక్కరలేదు. ఈ జగత్తులో పుట్టిన ప్రతి వ్యక్తి, మేము శైవులమండి గణపతి పూజ చేయి, వైష్ణవులమండి గణపతి ఆరాధన చేయి, శాక్తేయులమండి గణపతి ఆరాధన చేయి, సౌరులమండి గణపతి ఆరాధన చేయి, గానాపత్యులమండి గణపతి ఆరాధన చేయి. షణ్మతముల యందు ఒక మతంగా గానాపత్యం అనేటువంటిది చెప్పడం జరిగింది. ఈ గానాపత్యము దీని యొక్క పూర్వ పుట్టు పూర్వోత్తరాలు దాన్ని మనం ఎప్పుడైనా మరల చెప్పుకుందాం. కానీ కాబట్టి గణపతి యొక్క ఆరాధన మానవుడికి ఎలా విహితమై ఉన్నదో ఇప్పుడు మీకు అర్థమైందనుకుంటాను. కాబట్టి మేము చెయ్యాలా మేము చెయ్యాలక్కర్లేదు. పుట్టినటువంటి ప్రతి మనిషి గణపతి ఉపాసన గణపతి ఆరాధన తప్పకుండా చెయ్యవలసిందే. కాబట్టి లౌకికమైనటువంటి పనుల వై వేదోక్తమైనటువంటి పనుల అన్న తేడా లేకుండగా ప్రతి పనిలో కూడా గణపతి ప్రార్థన గణపతి ఆరాధన సమ్మిళితం చేస్తే మీకు విఘ్నములు తప్పకుండా దూరమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన, గణపతి స్తోత్ర పారాయణం, ఉదయం లెవ్వడమే గణపతి స్మరణతో కనుక ప్రారంభం చేస్తే సకల విఘ్నములు తొలగిపోతాయి ఆ మహాగణేశుడి యొక్క అనుగ్రహం వల్ల. సర్వం శ్రీ మహాగణేశ దివ్య చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తాః సుఖినో భవంతు.